హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది ఏంటి అని అంటే, నా దగ్గరికి ఈ పాత ఐటమ్స్ రావడం జరిగిందండి. ఈ పాత ఐటమ్స్ని వీళ్ళు కరిగించేసి మాకు 916 హాల్మార్క్తో కొత్త ఐటమ్ చేయమని చెప్పారు. సో సరే చూద్దాం తీసుకురండి అని చెప్తే వాళ్ళు నిన్న తీసుకురావడం జరిగిందన్నమాట గోల్డ్. అయితే ఇది వచ్చేసి మనకి ఈ గోల్డ్ ఏంటనంటే 18 క్యారెట్స్ అండి. 18 క్యారెట్లతో చేసినటువంటి గోల్డ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. అయితే వాళ్ళు వచ్చేసి మనకి మినిమం ఒక 15-18 ఇయర్స్ అవుతుంది అన్నయ్య ఇవి చేపించి మేము అని చెప్పడం జరిగిందండి. సరే ఈ గోల్డ్ ఏంటి చూద్దామని చెప్పేసి ఒకసారి నేను వీటిని చూస్తే దీనిపైన మనకి ఎక్కడ కూడా 18 క్యారెట్స్ అని చెప్పి రాసి లేదండి. నేను మొత్తం కూడా చెక్ చేశాను. అంటే తప్పు పట్టడానికి ఏం లేదండి. కాకపోతే ఏంటంటే అప్పట్లో మనకి హాల్ మార్క్ సింబల్ వేసేవాళ్ళు లేరన్నమాట. సో ఇది నేను తప్పు అని చెప్పడం లేదు. అయితే వీళ్ళు కొనుక్కున్న షాప్లో కూడా చెప్పారంట, ఏమనంటే ఇది 18 క్యారెట్స్ గోల్డ్ అమ్మా, మీకు 22 క్యారెట్ గోల్డ్ కంటే కూడా మనకి తక్కువ ధరలో వస్తుంది, ప్లస్ మీరు డైలీ యూస్ వేసుకుంటున్నారు కాబట్టి ఇది గట్టిగా కూడా ఉంటుంది అని వాళ్ళు ముందే చెప్పారంట. సో మనం తప్పు పెట్టడానికి ఇక్కడ ఏం లేదండి, వాళ్ళు ముందు చెప్పి ఇచ్చారు కాబట్టి ఓకే. సో వాస్తవానికి కొంతమంది ఫ్రెండ్స్ ఏమడుగుతున్నారంటే నన్ను, అన్న ఈ 916 గోల్డ్ ఏంటి చాలా మెత్తగా ఉంటుంది, ఎలా అంటే అలా బెండ్ అయిపోతుంది, ఎందుకు అలా అని చెప్పేసి అడుగుతారు. సో నేను వాళ్ళ కోసం ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ 22 క్యారెట్ గోల్డ్ అనేది వచ్చేసరికి వాస్తవానికి చాలా మెత్తగా ఉంటుందండి. ఈ 18 క్యారెట్స్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ 916 గోల్డ్లో మనము రాగి లాంటి పదార్థాలు ఒక మోతాదులో కలపాల్సి వస్తుందండి. చాలా తక్కువ పర్సెంట్లో మనం కలపాల్సి వస్తుంది. ఏది 22 క్యారెట్ 916 గోల్డ్ ఐటమ్స్లో. సో మనకి గోల్డ్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది, లోహము అనేది తక్కువ ఉంటుంది కాబట్టి చాలా మెత్తగా ఉంటుందండి 22 carat 916 hallmark gold. So అది కూడా కలపాల్సిన మోతాదులో కలపాలి. ఒక 100 మిల్లీ ఎక్కువ కలిపినా కూడా మనకి హాల్మార్క్ అనేది పాస్ కాదండి. హాల్మార్క్ వేసే సెంటర్లు సపరేట్గా ఉంటాయన్నమాట. వాళ్ళు హాల్మార్క్ అనేది రిజెక్ట్ చేస్తారు, వేయరు అనమాట. అది కూడా ఏంటంటే ఒక ఐటెం తయారు కావాలి అంటే ఆ మాత్రం లోహం కలపాలంటే, లేకపోతే ఐటము కాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలామంది 24 క్యారెట్తో ఐటెం చేస్తారు కదా అంటారు. 24 క్యారెట్తో ఏ ఐటెం కూడా కాదు. 24 క్యారెట్ అనేది ఓన్లీ బిస్కెట్ బంగారం అండి, చొక్కం బిస్కెట్ బంగారము. దానితో మనము ఎలాంటి ఐటెం చేయలేము. దానివల్ల అయ్యేది ఏంటంటే ఓన్లీ కేవలం బటువు అంటారు కదా, బటువులు మాత్రం మనము చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా వేరే ఐటెం కూడా ఏ ఐటెం కూడా చేయడానికి మనకి అవకాశం ఉండదు. సో అందుకోసమని కూడా మనకి మార్కెట్లోకి హాల్మార్క్ 916 అని చెప్పి రావడం జరిగిందనమాట. దాంట్లో కూడా ఒక మోతాదుతో లోహం అనేది కలిపితేనే మనకు హాల్మార్క్ అనేది పాస్ అవుతుంది. ప్లస్ వాళ్ళు హాల్మార్క్ సింబల్ వేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి 18 క్యారెట్. 18 క్యారెట్లు అనే దాంట్లో రాగి పర్సెంట్ అనేది చాలా ఎక్కువగా కలుస్తుందండి. గోల్డ్ మనకి 70% ఉంటే 30% ఇతర లోహాలు కలపడం జరుగుతుంది. సో లోహం అనేది ఎక్కువ కలిసినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఐటమ్ అనేది కొద్దిగా గట్టిగా అయిపోవడం జరుగుతుంది. మనం చేసినటువంటి ఐటమ్ కూడా చాలా ఎక్కువ మన్నికగా కూడా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మినిమం ఒక 15-16 ఇయర్స్ అవుతుంది మేము డైలీ యూస్ పెడుతున్నాము అని చెప్పారు. సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడ కూడా మనకి జెయింటింగ్లు ఊడిపోవడం కానీ అరిగిపోయినట్టు కానీ మనకి అనిపించడం లేదు. ఎందుకోసము అని అంటే ఇది 18 క్యారెట్ గోల్డ్ కాబట్టి. వాస్తవానికి 18 క్యారెట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది, ఎందుకంటే లోహం అనేది ఎక్కువ కలుపుతారు కాబట్టి. సో దీనివల్ల మనం ఎక్కడ కూడా తప్పు పట్టడానికి అవకాశం లేదు. ఎందుకు అని అంటే వాళ్ళు ఐటెం ఇచ్చే ముందు మనకి 18 క్యారెట్ అని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు మీకు చెప్తున్నాను అని అంటే అప్పట్లో 16 ఇయర్స్ కింద మనకి హాల్మార్క్ సెంటర్ లేవు కాబట్టి మామూలుగా నోటి మాటతోని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనకి హాల్మార్క్ సెంటర్లు అనేవి వచ్చేసాయి కాబట్టి ఈ 18 క్యారెట్ మీద కూడా వాళ్ళు వెనకాల క్లియర్గా రాయడం జరుగుతుందండి.
18 క్యారెట్స్ అని చెప్పేసి క్లియర్గా మనం హాల్మార్క్ ఏ విధంగా అయితే 916 22 క్యారెట్ BSI hallmark ఏ విధంగా అయితే ఉంటుందో, ఈ 18 క్యారెట్స్ గోల్డ్ పైన కూడా వెనకాల స్టాంపు వేయడం జరుగుతుందండి. అది మీరు తప్పకుండా చూసుకోవాలి. ఎందుకు నేను అలా చెప్తున్నాను అంటే, ఆ సింబల్ ఉండడం వల్ల ఏంటంటే మీరు ఎక్కడైతే కొన్నారో అక్కడికే వెళ్ళాల్సిన పని ఉండదండి. ఆ సింబల్ ఉండడం వల్ల ఏంటంటే మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక ఇప్పుడు మీరు ఉంటున్న ఏరియాలో చేయించుకున్నారు అనుకుందాం, ఏది 18 క్యారెట్ గోల్డ్తోని. సో మీరు ఒక 10 సంవత్సరాల తర్వాత అదే ఏరియాలో ఉంటారన్న గ్యారంటీ ఉండదు కదండి. మీరు ఇంకా వేరే వేరే ఏరియాకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు మేము చెక్ చేసేది ఏంటి, ఈ గోల్డ్ పర్సంటేజ్ ఏంటి, దీని వెయిట్ అంత అని చెక్ చేస్తారు, అవునా? సో వాళ్ళకి కనిపించేది ఏంటి, ఫస్ట్ మనకి 18 క్యారెట్ అక్కడ మనకి సింబల్ కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ షాపు వాళ్ళు ఎంతైతే ఇస్తున్నామో అని చెప్తారో అక్కడ ఆ షాపు వాళ్ళు కూడా సేమ్ అంతే ఇస్తారండి. ఏది ఒక చిన్న సింబల్ ఉండడం వల్ల, ఓకేనా? ఇప్పుడు అదే కనుక ఇప్పుడు దీనికి సింబల్ లేదండి, మనము చిన్న ఉదాహరణకు చెప్తాను నేను. ఇప్పుడు దీనికి ఎలాంటి సింబల్స్ వాళ్ళు వేయలేరు. ఎందుకోసం అని అంటే అప్పట్లో ఏం లేదు, హాల్మార్క్ సెంటర్లు కానీ ఇలాంటివి ఏమి కూడా లేవు కాబట్టి వాళ్ళు వేయలేరు. ఓకే, నేనేం చెప్పానంటే వాళ్ళకి, అమ్మ మీరు 18 క్యారెట్ అని చెప్తున్నారు, ఓకే బాగానే ఉంది, కానీ నేను ఏంటంటే నాకు ఇంకా చిన్న డౌటు, నేను ఒకసారి గోల్డ్ చెక్ చేసిన తర్వాత నేను మీకు కరెక్ట్గా ఎంత గోల్డ్ వస్తుందని చెప్తాను అని చెప్పాను వాళ్ళకి. వాళ్ళు సరే అన్నయ్య చెక్ చేయించండి అని చెప్పారు వాళ్ళు. సరే, ఇది చెక్ చేసిన తర్వాత దీన్ని ఎంత క్వాలిటీ వస్తుంది మనకి, ఓకే 18 క్యారెట్ ఉంది అంటే మాత్రం నేను కూడా చెప్పాను 18 క్యారెట్ గోల్డ్ అమ్మ ఇది మనకి ఇంత పర్సెంట్ వస్తుంది గోల్డ్ అని చెప్పాను. వాళ్ళు కూడా సరే అన్నారు. ఫిర్బి ఏంటంటే నాకు ఒక డౌట్ క్లియర్ కోసం నేను చెక్ చేపిస్తానని చెప్పాను. సరే అని ఒప్పుకున్నారనమాట. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీరు 18 క్యారెట్ ఇప్పుడు ధరలు ఎక్కువ అవుతున్న తరుణంలో కొంతమంది మనకి తక్కువ అమౌంట్లో మనకి గోల్డ్ ఎక్కువగా వస్తుంది అని కొంతమంది అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసము నేను చెప్తున్నాను ఏంటంటే, 18 క్యారెట్ తీసుకున్నప్పటికీ కూడా మీరు కొద్దిగా వెనకాల సింబల్ అనేది చూసుకోండి, సింబల్ అనేది చూసుకోండి మీరు కంపల్సరీగా, ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఈ సలహా మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు, అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు మీరు తప్పకుండా కామెంట్లో నన్ను కామెంట్ చేయండి. మీరు కామెంట్లు అడగచ్చు ఏదైనా డౌట్స్ ఉంటే. నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు చాలామంది, వాళ్ళ కోసం నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు కాల్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.